ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడినట్టు సరే, నేను మాట్లాడేదాని మీకు బాధ అనిపిస్తుంది కావచ్చు, కానీ మా ఉమ్మడి కరీంనగర్ జిల్లా రైతులను వెళ్ళి పైప్ లైన్లు తీసుకుపోయి అక్కడి నుంచి వెళ్ళి ఆడ రిజర్వేషన్ మన రిజర్వేర్ కట్టి, ఇప్పుడు ఇక్కడ మేడారం రిజర్వేర్ ఉంటుంది ఇది ధరంపూర్ కాన్స్టిట్యున్సీలో. మేడారం రిజర్వేర్ ఉంటే ఆ రిజర్వేర్ కింద కనీసం ఒక్క ఒక్క ఎకరానికి కూడా నీళ్ళు ఇవ్వలేదు. మేడారం చెరువు ఏదైతే ఉందో దాని కింద గతం కింద చెరువు కింద ఎంత పారకం ఉందో ఈరోజు కూడా గంతే పారకం ఉంది తప్ప కనీసం ఒక గుంటకు కూడా అక్కడ వాటర్ ఇవ్వలేదు. అదేవిధంగా మా పెద్దపల్లి నియోజకవర్గానికి వచ్చినప్పుడు డిఐటి త్రీ డిఐటి సిక్స్ రెండు కెనాలు ఉంటాయి. రెండు కెనాల కింద దాదాపు లక్షా యాభై మూడు వేల ఎకరాలు రెండు కెనాల కింద ఉంటుంది. D I T six D I T three S R S P project కింద. అదేవిధంగా ఎస్ చెరువు కుంటల కింద దాదాపు ఇరవై వేల ఎకరాలు అంటే లక్షా డెబ్బై వేల ఎకరాల పైచిలకు మా నియోజకవర్గంలో ఎస్ఆర్ఎస్పి నుంచి వెళ్ళి మాకు వాటర్ వస్తుంది. ఇవాళ మా నియోజకవర్గానికి వచ్చినప్పుడు నేనేమంటానంటే ఇది మా ఆవేదన. సరే, ప్రశాంత్ రెడ్డి గారు అప్పుడు ఎమ్మెల్యే కాలే, అప్పటికి ఇంకా వారికి రాజకీయాలు కూడా మా లెక్కనే పూర్తిగా తెలుసో తెలియదో నాకు తెలియదు. ఎందుకంటే ప్రాజెక్టు కట్టిందే అరవై మూడులో స్టార్ట్ అయింది, నీళ్ళు ఎనభై మూడులో నీళ్ళు వచ్చినాయి. అంటే మనకు అప్పటికి మాకు కూడా చక్కగా మాకు మేము చిన్న పిల్లలం, మా దగ్గర నీళ్ళు వచ్చింది. ఇలా మా ప్రాంతం నుంచి వెళ్ళి నీళ్లు పోతాయి, మా నీళ్ళను మా జిల్లాకి వెళ్ళి ఎత్తుకుపోతారు, మా పెద్దపల్లి జిల్లాకి వెళ్ళి నీళ్లు పోతాయి. మేము మాకు నీళ్లు రావన్నా వద్దా, మేము అడగన్నా వద్దా? తప్పకుండా అడిగే హక్కు మాకుంది, ఖచ్చితంగా అడుగుతాం, మాకు రావాలి నీళ్ళు. ఎందుకంటే ఇవాళ మీరు మీ ప్రభుత్వం ఉండి మీకు అధికారం ఉండి మీరు ఎక్కడ తీసుకుపోయారు నీళ్ళు? మెదక్ జిల్లా తీసుకుపోయారు. మెదక్ జిల్లా తీసుకుపోయే రోజు అక్కడ ఎక్కడికి పోయిన నీళ్ళు? ఫస్ట్ సిద్దిపేటకి పోయినాయి, అక్కడి నుంచి గజ్వేల్కి పోయినాయి. మీరు ఆ రెండు ప్రాంతాలు ఉంటే ఆ రెండు ప్రాంతాలలో రైతులు సస్యశ్యామలం అయితే తెలంగాణ రాష్ట్రం మొత్తం రైతులందరూ నీళ్ళు వచ్చారు మీ దృష్ట్యా. మేమంటున్నాం మా దగ్గరికి నీళ్లు పోతా ఉన్నాయి కాబట్టి మీరు మాకు నీళ్లు ఇవ్వకుండా తీసుకుపోయినది మేము బాధపడతాం. మంత్రి నియోజకవర్గం అక్కడ కాళేశ్వరం మొదలుపెట్టి దగ్గర దగ్గర అరవై డెబ్బై ఎనభై కిలోమీటర్లు పైప్ లైన్ తీసుకొచ్చారు మంత్రిని కాన్స్టిట్యూన్సీకి. కనీసం ఒక్క గుంట కన్నా నీళ్ళు ఇచ్చారు ఎక్కడన్నా? దానికన్నా ముందు చిన్న కాళేశ్వరం ప్రాజెక్టు స్టార్ట్ అయింది, పైప్ లైన్ దాదాపు డెబ్బై శాతం నిర్మాణం పూర్తయింది. దాన్ని కనీసం మరి దాన్ని పూర్తి చేయాలన్నటువంటి ఆలోచన మీకు ఉండాలిగా, దాన్ని ముట్టుకోకపోతుంది. పెద్దపల్లి నియోజకవర్గాన్ని వదిలేత్రి, రామగుండం వదిలేత్రి. రామగుండం నియోజకవర్గంలో తలాపుకు సముద్రం ఉంటుంది, ఒక్క సుక్క నీళ్ళు ఇవ్వకపోతారు అక్కడ. ఇక్కడ ధర్మపురి నియోజకవర్గాన్ని ఇవ్వకపోతారు. మీరు ఏడ నీళ్ళు ఇచ్చినో అది మీ విచక్షణకే మేము వదిలేస్తా ఉన్నాం. దానికి ఇంకా ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి గారు మాట్లాడబట్టి అక్కడే ఉందే బొందల గడ్డ, ఏం గడ్డి వికపోతాను అక్కడికి అని చెప్పి. ఏం బిక్కపోతాను అంటే మరి మీరు మీరున్నప్పుడు ఏం బిక్తాను వేరు అక్కడికి, మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏం బిక్తాను వేరు అక్కడికి?
ఎలా దేనికోసం మేము మీరు అక్కడికి? ఇప్పుడు మాట్లా మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచన ఉండి మాట్లాడాలి, మాట్లాడే పద్ధతి ఉండాలి మాట్లాడటానికి. ఇవాళ నోరుందని చెప్పి నోరుందని చెప్పి ఏది పడితే అది మాట్లాడితే అయిపోతా? అవునా? నీ ముఖ్యమంత్రి చెప్పు, మాజీ ముఖ్యమంత్రికి. ఇవాళ నల్గొండలో మీటింగ్ అంటే ఏం బిక్తాను అంటాడా? ఏం మాట్లాడుతాడా ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిని పట్టుకొని ఏం మాట్లాడుతాడు చెప్పు నువ్వు. కనీసం ఇంగిత జ్ఞానం ఉండాలి నీకు, నీ ముఖ్యమంత్రికి ఇంగిత జ్ఞానం ఉండాలి. ఫస్ట్ నువ్వు దాన్ని మాట్లాడు, దాన్ని మాట్లాడు, మా గురించి మాట్లాడు. నువ్వు ఏం మాట్లాడి నీ ముఖ్యమంత్రి? ఇవాళ ఒక మాజీ ముఖ్యమంత్రి పదేళ్ళు ముఖ్యమంత్రి ఉంటాడు. మేము మేము బొందల గడ్డగా చూస్తానికి, మేము బొందల గడ్డగా చూస్తానికి కూలిపోయినటువంటి కుంగిపోయినటువంటి మేడిగడ్డను చూస్తానికి మేము పోయినాం.
కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి. సార్
మా ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము దాన్ని చూసి మీరు ఏదైతే ఈ రాష్ట్ర ప్రజలను, ఈ రాష్ట్ర రైతాంగాన్ని ముంచి కాళేశ్వరం ప్రాజెక్టును ఏటీఎం లెక్క పెట్టి దోసుకున్నారో, ఆ దోసుకొని ప్రాజెక్టు ముంచిండ్రో, ఆ ప్రాజెక్టును చూడడానికి ప్రజలకు తెలియడం తెలియజేయడం కోసం, ఈ రాష్ట్ర రైతాంగానికి తెలియజేయడం కోసం మేము మేము అక్కడికి. కానీ మీ లెక్క నోరుందని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడలే. మీరు నోరుందని చెప్పి ఇవాళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ చూసుకుంటా పడటానికి ఎవరు ఇక్కడ లేరు, సిద్ధంగా లేరు. మీరు ఒక్కటి మాట్లాడితే నాలుగు మాట్లాడే దమ్ముంది, నాలుగు మాట్లాడే శక్తి ఉంది. మీరు ఏలు పెడితే మేము కాలు పెడతాం. మామూలుగా మీరేం ఏదో వట్టిగానే గవర్నమెంట్లో ఉండి పోలీసు వాళ్ళని పెట్టి రాత్రిపూట అరెస్ట్ చేసి ముఖ్యమంత్రి లేకపోతే మంత్రులు తవ్వంటి పోతా అంటే ఇంట్లో ముంగట కావలి పెట్టినట్టే కావలి పెట్టే నైజాం మాది కాదు. కొట్లాడే దమ్ముంది, కొట్లాడే శక్తి ఉంది, మాట్లాడే శక్తి ఉంది. ఏదైనా చేస్తాం మేము, ఏదైనా చేయగలుగుతాం. ఇట్లా వట్టి వట్టిగానే మైకులు ముంగట పెట్టుకొని ఏదో ఉనికదంపుడు ముచ్చట్లు మాట్లాడే అవసరం మాకు లేదని చెప్పి ఈ సందర్భంగా ఇస్తూ, ఈ నాకు మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి మా పెద్దలు గౌరవనీయులు మా స్పీకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై హింద్.
శ్రీ పాయల్ శంకర్ గారు.